Montha తుఫాను ప్రభావంతో గత 4 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో నెల్లూరు నగరం 54వ డివిజన్ గాంధీ గిరిజన కాలనీలోని లోతట్టు ప్రాంతాలన్నీ వర్షపు నీటితో నీట మునిగాయి. వరద నీరంతా ఇళ్లలోకి చేరిపోవడంతో నిరుపేద గిరిజనులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ కన్నీరు మున్నీరవుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న వైసీపీ 53వ డివిజన్ ఇన్ఛార్జి వెంగళరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు డివిజన్లో పర్యటించారు. గిరిజనులు పడుతున్న బాధల్ని స్వయంగా అడిగి తెలుసుకున్నారు. తమ వైసీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇలాంటి పరిస్థితులు రాకుండా పటిష్ట చర్యలు చేపట్టారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా వెంగళరెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్సీ సిటీ ఇన్ఛార్జి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆదేశాల మేరకు డివిజన్లో పర్యటించామన్నారు. ఇక్కడ నిరుపేదల పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉందన్నారు. వెంటనే ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి నిరుపేద గిరిజనులను వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించడంతో పాటు అన్ని వసతులు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ 54, 53వ డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తాగుతారు మీరా? పాప ఇట్రా. తాగుతారు మీరు నీళ్ళ? పగలు కొట్టాడు.
లేదు ఏం లేదు. ఆ రోజు రోడ్డు పగల కొట్టి
దీంట్లో ఉంది సార్ రూము.
ఇక్కడ ఉందంటే ఇక్కడ ఆగిపోయి ఉంది.
నీళ్ళన్నీ ఆగితే
చూపించే అంతసేపు అవుతుంది లాగేసి.
ఈ మున్సిపాలిటీ వాటర్ తాగితే ఇబ్బంది, జనాలు పాపం పిల్లలకు జబ్బులు వస్తాయి కదా, ఆ విధంగా పెట్టేస్తే ఎట్లాగా? నీళ్ళు తాగితే జబ్బులు రావా? ఎంత ఇబ్బంది అవుతుంది చూడండి.
అది N3లో రావాలా?
ఆ పిల్లలకు జబ్బులు వచ్చేది ఎట్లా కదా, పెద్దలకు కానీ పెద్ద పిల్లలకు కానీ.
కింద కింద కుళాయి ఉండేది, కుళాయి ఉండేది.
ఆ మురికి వాటర్ తాగితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎన్ని జబ్బులు వస్తాయి. వాటి గురించి పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది చెప్పండి?
ఆ వాడుకున్న నీళ్ళన్నీ దోమలని మాకు బాగలేకుండా వస్తుంది. మాకు ఎందుకు ఆ ఇల్లు ఇటు గుంట్లో? అంత 5 ఏళ్ళ నుంచి మేము బాడిగిళ్ళలోనే ఉన్నాం కదా, బాడిగింట్లోనే ఉంటాం కదా, మా వ్యవసాయం మేము పడతాం కదా. ఎందుకు ఇల్లు ఇచ్చి కూడా ఏం సుఖం మాకు? పిల్ల జల్ల అల్లాడుతున్నాం రోడ్లు లేక కాలువలు లేక. ఎందుకని కదా ఆ విధంగా మమ్మల్ని చేసేదే? ఇప్పుడు పెన్నానా దెబ్బతుంది, చచ్చిపోతాము, మీరేమన్నా అడ్డపడతారు మమ్మల్ని. అపరిత్ర కాలాన్ని వచ్చి దోచేస్తాయి నీళ్లు, పిల్లకాయలు జలకాయలు ఎటపోవాలని నిద్రపోయే టైంలో. ఎందుకు మాకు ఇటు అంతలో సమడానికి లేదు? కాలువలో రోడ్లు వేసైనా ఇయ్యాలి మాకు. ఏమీ లేకుండా తీసుకొని వచ్చి గుంట్లో దోసేస్తే మేము ఎట్ట బతకాలా?
ఈ ప్రభుత్వం ఎవరు రాలేదు అక్క ఇక్కడికి.
ఎవరు అసలు తిరిగి మళ్ళీ చూస్తాంలే.
ఈ టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు ఎవరు వచ్చింది లేదు.
ఒకరోజు ఆఫీసర్లు వచ్చిండ్రు, ఫోటో తీసుకున్నారు, ఇంట్లోకి పోయినరు, ఇంకా మాటేలే అంతే, ఇంకా మాటేలే.
ఫోటోలు కూడా తీసుకుని వెళ్ళిపోయారు అంతే. ఆ! ఆ!
చెత్త వాళ్ళు కూడా రావటంలే సరిగా, నెలకు ఒకసారి వస్తున్నారు చెత్త పోసేవాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం ఇప్పుడు దాకా వచ్చినా కూడా ఏం చేయలేదు.
ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు రాలేదంటమ్మా నీ దగ్గరికి,
కాలువలు అటాలు
ఎవరు రాలేదమ్మా.
ఈ ప్రాంతంలోకి ఎవరు రాలేదా?
ఆహా, ఒకసారే వచ్చిన ఆఫీసర్లు అంతే.
మీకేం నీళ్ళు వస్తాయి ఇప్పుడు వర్షానికి వానలకి
ఇప్పుడు దాకా.
ఏమి ఇలా మాకు, ఏమి లే, ఏమి లే.
స్కూళ్ళలో కానివ్వండి అని మీకు ఏమన్నా పెట్టడం కానీ ఏం లేదా?
మాకు అసలు వరండాలో కూడా అసలు ఉండేదానికి లేకుండా అయిపోతుంది. ఇల్లంతా గోడలంతా నిమ్మే. ఏ టైంలో ఏమైపోతామో ఎట్టయిపోతామో అని భయపడి చచ్చిపోతున్నాం మేము జనం. పిల్లకాయలు జలకాయలు మొత్తం అల్ల కొల్లారంగా చూడు, చిన్న పిల్లకాయలు ఎంతమంది ఉన్నారు ఆడ. పెద్దవాళ్ళు అంటే పోతే పోయినావు, చిన్న బిడ్డలా అపరాత్రి కాలం తోసుకుంటాయి. ఎందుకు మాకు ఈ గుంట్లో ఈటమా, ఈకుండా బాగుండు.
పేరు చెప్పు, నీ పేరు చెప్పి చెప్పు.
మీ
రవణమ్మ, రాజగిరి రవణమ్మ. అట్టున్నామమ్మ ఇంట్లో ఏం చేయాలి చెప్పు. అయ్యా అట్లా ఇసుక తెచ్చి పోసుకున్నా కదా నిన్నే వచ్చేసింది. ఏం చేయాలమ్మా, ఎట్లుండాలి చెప్పండి. ఇల్లు ఏవో ఇచ్చారు కానీ ఆ ఎండ్లకి తలుపులు లేవు, కిటికీలు లేవు, అంత రౌడీజం అక్కడ. ఎట్లుండాలి మేము ముసలోళ్ళు బిడ్డలు పెట్టుకొని?
ఇబ్బంది లేదు మనకి.
అందుకని ఏడో చచ్చున్నాం.
జగన్మోహన్ రెడ్డి తరపున చంద్రశేఖర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా మీకు న్యాయం జరగద్ది. మన 53వ డివిజన్లో ఖచ్చితంగా చంద్రశేఖర్ రెడ్డి సార్ మీకు సహాయం చేస్తారు, ఓకేనా?
అంటే తల్లి అంటే సరే
మీరు మటుకు అప్రమత్తంగా ఉండండి. ఇక్కడ నుంచి బయలుదేరి ఆ స్కూల్ కాడికి వెళ్ళిపోండి.
వెళ్తానమ్మా. ఇదిగో ఆధార్ కార్డుకి వచ్చిన
అన్ని తీసుకుని వెళ్ళిపోండి స్వామి, స్కూల్ దగ్గరికి వెళ్ళిపోండి, ఉండమాకండి.
అన్నీ తీసుకొని వెళ్ళిపోండి. ఆ?
వెళ్తాయమ్మా,
నీళ్ళు ఇళ్లలోకి వచ్చేస్తాయి, పిల్లల్ని పెట్టుకొని ఉండలేరు మీరు.
పెరగతది
వెళ్తుండండి.
స్కూల్లోకి వెళ్ళిపోండి ముందు.
ఎండ పడే కొంది పెరగద్ది వర్షము, మీరు ఆ స్కూల్లోకి వెళ్ళండి ముందు.
నన్ను కూడా సార్.
అట్లాగే అమ్మా వెళ్తాం ఉన్నాం. ఇదిగో బిడ్డలకి ఆధార్ కార్డులు అంటే వెళ్తాం వెళ్తాం తల్లి.
అదే మొత్తం తీసుకొని వెళ్ళిపోండి అక్కడ స్కూల్ కాడికి. ఆ, సరే సరే.
పెంటపాండి నీళ్ళలో రండి, ఫోటో తీయాలని. ఆయన ఫోటో తీసిన ఆయన ఉన్నాడు మన ఆయన వస్తే కదా.
ఇసుక పోసుకున్నా కూడా నిమ్మే, కాళ్ళకి కూడా నిమ్మే.
ఖచ్చితంగా మీకు న్యాయం జరగద్ది చంద్రశేఖర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో.
నా పేరు వెంగళరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 53వ డివిజన్ ఇన్ఛార్జి. ఇక్కడ తుఫాను గత 2 రోజుల తుఫాను కారణంగా 53వ డివిజన్లో లోతట్టు ప్రాంతమైన IT back side ఒక కనీసం ఒక 100 కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ లోతట్టు ప్రాంతంలో. వీటి మీద డౌన్లో ఇచ్చారు. కానీ ఈ ఇల్లు ఇచ్చింది కూడా మా నాయకుడు అనిల్ కుమార్ యాదవ్, మా నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ ఈ ఇల్లు ఇచ్చడం కానీ, కరెంటు కానీ, అంటే లైటింగ్ కానీ, రోడ్లు కానీ అన్నీ చేశాడు. కానీ ఈ లోపల ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే సైడ్ కాలువ లేక పూర్తిగా ఇల్లు మునిగిపోయి తాగేదానికి నీళ్లు కూడా లేకుండా మోకాళ్ళ లోతు నీళ్ళల్లో పోయి వాటర్ చిన్నపిల్లలు వృద్ధులు పోయి తెచ్చుకొని తాగే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి మీరు ఇక్కడికి వచ్చి అధికారులు వచ్చి ఈ తుఫాను కానీ చూసి మీరు ఈ వాటర్ సమస్య కానీ సైడ్ కాలువ సమస్య కానీ ఖచ్చితంగా మీరు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, నెల్లూరు నగర ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ గారైనటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు తుఫాన్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతంలో 53వ డివిజన్లో గాంధీ గిరిజన కాలనీకి చివరలో ఉన్నటువంటి ప్రాంతంలో ఈరోజు డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం వల్ల, సైడ్ కాలువలో లేకపోవడం వల్ల ఈరోజు వర్షపు నీరు కానీ డ్రైనేజీ నీరు వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళడం జరుగుతుంది. దాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము ఇక్కడ పరిశీలించడం జరిగింది. ప్రభుత్వం ఇది గుర్తించి గతంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ జీవనాధారం కారణంగా వాళ్ళు ఇక్కడే ఇల్లులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా వాళ్ళకి లైట్లు అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితేనేమి, మరియు తాగునీటి సౌకర్యం, నీళ్లు అయితే కల్పించడం జరిగింది. కానీ ఇంకా మెరుగైనటువంటి వసతులు, సైడ్ కాలువలు అయితేనే వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ రోజు ప్రభుత్వం ఉంది. అది గుర్తించి రాబోయే రోజుల్లో వాళ్ళకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 53వ డివిజన్గా మేము డిమాండ్.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.